హాయ్ అండి, welcome to Latha Rasam. మనం ఈరోజు బేకరీ స్టైల్లోనే చాలా సింపుల్గా ఈజీగా చాలా తక్కువ వాటితోటి మనము బ్రెడ్ తయారు చేసుకోవచ్చండి. మీరు కానీ చేయాలనుకుంటున్నారా? అయితే ప్రాసెస్ చూసేద్దాం. ప్రాసెస్ చూసే ముందు ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని బౌల్లో మనము కాచుకున్న వాటర్ అండి, వేడి వాటరు ఒక కప్పు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రెండు స్పూన్ల షుగర్ వేసుకోవాలి. మీరు షుగర్ ఎక్కువ తీసుకోవాలనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇప్పుడు డ్రై ఈస్ట్ తీసుకోవాలండి. టూ స్పూన్స్ డ్రై ఈస్ట్ అయితే సరిపోతుంది. ఎక్కువ వేసుకున్న టేస్ట్ బాగోదండి. ఇది డ్రై ఈస్ట్ సూపర్ మార్కెట్లలో, కిరాణా షాపులు ఎక్కడైనా దొరుకుతుంది, మీరు తెచ్చుకోవచ్చు. ఇప్పుడు మంచి కలిపేసి మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. పది నిమిషాలు పక్కన పెట్టుకుంటే డ్రై ఈస్ట్ అనేది మంచిగా తయారులో రెండు కప్పుల గోధుమ పిండి తీసుకోవాలండి. మిల్క్ పౌడర్ అండి. మిల్క్ పౌడర్ ఎక్కడైనా సూపర్ మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుంది. ఒక హాఫ్ కప్పు తీసుకుంటే సరిపోతుంది. టేస్ట్ బాగుంటుందండి వేసుకుంటే. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఒక కప్పు షుగర్ అండి. మీకు ఎక్కువ స్వీట్ కావాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. బేకింగ్ సోడా ఒక హాఫ్ స్పూన్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు బేకింగ్ పౌడరు ఒక స్పూన్ తీసుకోవాలి. ఎక్కువ వేసుకున్నా బాగోదండి టేస్టు. ఇప్పుడు మొత్తం మంచిగా కలిపేసుకుందాము. మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకోవాలి. మీకు షుగర్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నాం కదా ఈస్ట్, అది మొత్తం వేసి కలిపేసుకుందాము. చూడండి, మొత్తం కలిపేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు కొంచెం వేడి నీళ్ళండి, కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. చల్ల నీళ్ళైనా వేసుకోవచ్చు, కాకపోతే కొంచెం వేడి నీళ్ళు వేసుకున్నామండి. ఇలా చపాతి ముద్ద కంటే కొంచెం లూజుగా కలుపుకోవాలి. చూడండి నేను ఎలా కలుపుతున్నానో మీరు అలాగే చేసుకుంటే మీకు బ్రెడ్ అనేది చాలా స్మూత్గా వచ్చేస్తుంది. ఇప్పుడు కొంచెం వేడి పాలండి, కొంచెం చల్లారిన పాలు ఉంటాయి కదా, అవి కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఒక హాఫ్ కప్ అయితే సరిపోతుంది. చూడండి నేను ఎలా కలిపేసుకున్నాను కదా. ఇప్పుడు పైనుంచి ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని మొత్తం మంచిగా కలుపుకోవాలి. మళ్ళీ నెయ్యి బదులు మీరు బటర్ అయినా వాడుకోవచ్చు. ఇప్పుడు పైనుంచి కొంచెం ఆయిల్ తీసుకొని పైన మొత్తం అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకుంటే మనకు పొంగినప్పుడు పిండి ప్లేట్ కంటుకోకుండా ఉంటుందండి. ఇప్పుడు ప్లేట్ పెట్టేసుకొని ఒక గంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనకు బ్రెడ్ బౌల్ ఉంటుంది కదా, అది ఆన్లైన్లో నేనైతే ఆన్లైన్లో తీసుకున్నాను అండి. మీకు స్టీల్ సామాన్ షాపులలో ఎక్కడైనా దొరుకుతుంది. ఇప్పుడు బటర్ తీసుకొని బటర్ మొత్తం అప్లై చేసుకోవాలి. మీకు దగ్గర బటర్ లేకపోతే కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని పైనుంచి మొత్తము పిండైనా జల్లించుకోవచ్చు. మొత్తం అప్లై చేసుకున్నాం కదా బటరు, చూడండి ఇలా అప్లై చేసుకొని పక్కన పెట్టేసుకుందాము.
గంట తర్వాత చూడండి, పిండి మొత్తం మంచిగా డబల్ అయింది కదా. చూడండి ఎంత బాగా పులిసిందో. ఇప్పుడు పిండి మొత్తం మంచిగా కలిపేసుకుందాము. చూడండి ఎంత బాగుందో కదా. చెయ్యాల పెడితే వెంటనే మునిగిపోతుంది. డబల్ కాదు త్రిబుల్ అయిందండి బాగా. మనం తీసుకున్న క్వాంటిటీకి డబల్ అవుతుంది. ఇప్పుడు మొత్తం మంచిగా కలిపేసుకోవాలి. చేతికి అంటుకుంటుంటే మీరు కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని అయినా కలిపేసుకోవచ్చు, అప్పుడు చేతికి అంటుకోకుండా ఉంటుంది. ఇలా కనీసం ఒక టూ మినిట్స్ అన్నా మొత్తం కలిపేసుకోవాలండి మంచిగా. ఇప్పుడు మనకు బ్రెడ్ అనేది మంచిగా స్పాంజీగా వస్తుంది. ఇప్పుడు కొంచెం బటర్ తీసుకొని పైనుంచి ఒక ఐదు గ్రాములు లేదా పది గ్రాములైన బటర్ అయినా తీసుకొని ఇలా మొత్తం కలిపేసుకోవాలి. బటర్ మొత్తం మంచిగా కలిపే కలిసేటట్టు కలుపుకోవాలండి. ఒక టూ మినిట్స్ మళ్ళీ కలపాలి. ఇలాగా మంచిగా అలా చాగుతూ చాగదీస్తూ ఇలా కొడుతున్నట్టు కలిపేసుకున్నారంటే పిండి మంచిగా కలిసిపోతుంది. మనకు బ్రెడ్ కానీ చాలా మంచిగా వచ్చేస్తుంది. చూడండి నేను ఎలా కొడుతున్నానో అలాగా. ఇప్పుడు మొత్తం కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు బ్రెడ్ బౌల్ ఉంది కదండి, దాంట్లో వేసుకోవాలి. ఈవెన్గా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలండి. మొత్తం మంచిగా పెట్టేసుకోవాలి ఇలాగా. నేనైతే సగం పిండి తీసుకున్నాను, ఎందుకంటే నేను తీసుకునేది రెండు బ్రెడ్స్ అవుతాయండి, అందుకే నేను ఒకటే తీసుకు కొంచెం అందులో హాఫ్ తీసుకున్నాను నేను. మొత్తం ఇలా పెట్టుకున్నాక పైనుంచి కవర్ ఉంటుంది కదండి, ఇలా మీ దగ్గర కవర్ లేకపోతే ఏదైనా ఒక బౌల్లో పెట్టేసి మూత పెట్టేస్తే డబల్ అవుతుంది, వేడికి డబల్ అయిపోతుంది పిండి. చూడండి నేనైతే ఇలా పెట్టేసి పక్కన పెట్టాను ఒక పది నిమిషాలు. చూడండి నాకైతే పిండి డబల్ అయిపోయింది. నేను హాఫ్ తీసుకున్నా కదా, హాఫ్కి డబల్ అయిపోయింది చూడండి. ఇప్పుడు మనం పైనుంచి కొంచెం పాలు అప్లై చేసుకోవాలి. పైనుంచి కాచుకున్న పాలే అప్లై చేసుకోవాలండి. నేను నా దగ్గర దలసరిది పాత్ర ఒకటి ఉంది, అందులో ఇసుక వేసి స్టాండ్ పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ ముందే వేడి చేసి పెట్టాను. చూడండి ఇలా పెట్టేసుకోవాలి. మనకు బ్రెడ్ బౌల్ అయితే ఏదైతే ఉందో ఆ సైడ్లు అంటకూడదండి, అంటుకోకుండా పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసినాక ఒక ముప్పై నిమిషాల తర్వాత చూద్దాము. చూడండి మనకి ఎంత బాగా వచ్చేసిందో కదా బ్రెడ్. తీసి పక్కన పెట్టేసుకుందాము. చూడండి ఉన్న ఉంటే ఇలా గుచ్చి చూస్తే చాకు కానీ అంటుకోకుండా వచ్చిందంటే మనకు బ్రెడ్ రెడీ అయిపోయినట్టే. తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకున్నాక మన దగ్గర బటర్ ఉంటుంది కదండి, బటర్ తోటి పైనుంచి అలా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్నామంటే మనకు బ్రెడ్ అనేది టేస్ట్ బాగుంటుంది, కలర్ కానీ కొంచెం చేంజ్ అవుతుంది. ఇప్పుడు ఒక తడి క్లాత్ తీసుకొని తడి క్లాత్ తీసుకొని పైన కప్పేయాలి. కప్పేసినాక ఒక పది నిమిషాలు ఆ బ్రెడ్కు ఉన్న హీట్ మొత్తం పోయేంత వరకు ఉంచుకోవాలి. చూడండి, మంచిగా కుక్ అయింది కదా మనకి బ్రెడ్, అచ్చం బేకరీ స్టైల్లోనే కుక్ అయింది. చూడండి ఎంత బాగా ఉందో, స్పాంజీ స్పాంజీగా వచ్చింది. ఎటు చూసినా మంచిగా కుక్ అయింది. ఇప్పుడు బ్రెడ్ కట్ చేసుకునే చాకు ఉంటుంది కదా, అలాంటి చాకు అందరి ఇళ్ళలో ఉంటుంది. ఇలా కట్ చేసుకోవాలండి. మామూలు చాకుతో కట్ చేసామంటే మనకు బ్రెడ్ అనేది మంచిగా కట్ అవ్వదు. ఇలా బ్రెడ్ కట్ చేసుకునే చాకుతోటి కట్ చేసుకుంటే మంచిగా కట్ అవుతుంది. చూడండి ఎంత బాగుందో కదా, స్పాంజీ స్పాంజీగా. మీరు కానీ ఇలా ట్రై చేయాలనుకుంటున్నారా? చూసేసి ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తెలపండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.